హాయ్ అండి, welcome to my channel. నేను మీ ధరణి చింతపల్లి. శ్రావణ శుక్రవారం మొదటి వారం అంటే శుక్రవారం నిన్న కదా, నిన్నటి వ్లాగ్ అండి ఇదైతే. మార్నింగే 5కే లేచాను. ఇంకా ఇల్లంతా కూడా మాప్ పెట్టేసి పాపని స్కూల్కి పంపించాలి కాబట్టి ఇక్కడైతే తన కోసమని లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. తనతో పాటు మాకు కూడా లేండి. అయితే ఇక్కడైతే సింపుల్గా సాంబార్ రైస్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో వెజిటేబుల్స్ చాలా ఉన్నాయి, అన్నీ వేసి చేద్దామనేసి అయితే ఒక గ్లాస్ రైస్కి టీ గ్లాస్ అంతా కందిపప్పు లేదా పెసరపప్పు ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కందిపప్పుని తీసుకున్నాను. తీసుకొని రెండు కలిపి వాష్ చేసేసుకొని 1:2 రేషియోలో వాటర్ని అయితే యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసేసి మిక్స్ చేసి కుక్కర్కి మూత పెట్టేసి మెత్తగా ఉడికించేసుకోవాలి. నేనైతే ఒక 7-8 విజిల్స్ అయితే ఉంచానండి. నా కుక్కర్కి అలా ఉంచితేనే ఇలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఎందుకంటే ఇందులో కందిపప్పు వేసాను కాబట్టి ఇంకా అన్ని విజిల్స్ ఉంచాల్సిందే, తప్పదు. ఇంకా చూడండి, ఇలా అయితే కందిపప్పు అనేది అసలు ఎక్కడ పలుకులుగా కానీ బద్దలుగా కానీ ఉండకూడదు, సాఫ్ట్గా అయిపోవాలి. ఇప్పుడు ఇలా ఉడికిన రైస్ని పక్కన పెట్టేసుకొని నేనైతే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను. ఏ వెజిటేబుల్స్ ఉంటే వాటిలన్నింటిలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని హీట్ చేసుకొని అందులోనే దంచిన 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పుడు పల్లీలు కూడా వేసుకుంటే బాగుంటుంది. పల్లీలు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పోపుగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వీటిలన్నిటిని ఒక హాఫ్ మినిట్ పాటు కొంచెం చిటపటలాడిన తర్వాత నచ్చితే వేసుకోవచ్చు, వేసుకుంటే బాగుంటుంది. ఒక గుప్పెడంతా జీడిపప్పును కూడా వేసేసుకుని ఒక 10 మినిట్స్ పాటు అలా సోక్ చేసి పెడితే ఇంకా బాగుంటుంది. జీడిపప్పు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్ వీటిలన్నిటిని కూడా హాఫ్ హాఫ్ మినిట్ గ్యాప్లో వేసేసుకొని అవి కొంచెం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా వేసేసుకొని నేనైతే లాస్ట్లో వంకాయ కట్ చేశాను. ముందే కట్ చేస్తే బ్లాక్ వచ్చేస్తుంది కదా, అందుకని మొత్తం అంతా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ పాటు అలా మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కారం, సాల్ట్ వీటిలన్నిటిని కూడా వేసేసి 2-3 మినిట్స్ పాటు అయితే కొంచెం మగ్గించుకోవాలి. నాకు ఈ ప్యాన్ సరిపోలేదు, చిన్నదైందని ఇంకొక పెద్ద గిన్నెలోకి అయితే మొత్తం అంతా కూడా ట్రాన్స్ఫర్ చేసేసాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక ఫస్ట్ 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని ఈ వెజిటబుల్స్ అన్నీ కూడా మెత్తగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని ఇవి కొంచెం కుక్ అయిన తర్వాత ముందుగా మనం పప్పు రైస్ ఉడికించి పెట్టుకున్నాం కదా, దాన్ని అంతటిని కూడా వేసేసి ఇప్పుడు చింతపండు పులుసు మన పులుసుకు తగ్గట్టుగా వేసుకోవాలి. మా చిన్న పాప వచ్చేసి చింతపండు పులుసులో కొత్తిమీర వేసేసింది. ఇంకా మొత్తం అంతా అయితే వేసేసుకొని మిక్స్ చేసేసి ఫైనల్గా ఉప్పు, కారం, పసుపు సరిపోయే లేదో చెక్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీర కూడా వేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు మనం కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా ఉంచేలా ఉంచుకోవాలి. ఎందుకంటే మనం మధ్యాహ్నం తినేటప్పటికి గట్టిగా అయిపోద్ది కాబట్టి కొంచెం లూజ్గా ఉంచుకుంటే సాంబార్ రైస్ మనం తినేటప్పటికి కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంటుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత లంచ్ బాక్స్ పెట్టేసి ఇంకా పాపనైతే పంపించేస్తున్నాను స్కూల్కి.
బాయ్.
బాబు బాయ్. ఇదిగో ఇటు మోక్షిత ఇక్కడ. బాయ్ బాయ్. పెద్ద పాప వెళ్ళిపోయింది. ఇంకా ఇప్పటికైతే 8:30 అవుతుందండి టైము. ఇంకా పెద్ద పాపను పంపించిన తర్వాత నేనైతే మొత్తం అంతా కూడా ఇల్లు ఒకసారి మొత్తం కొంచెం క్లీన్ చేసేసి ఇంకా దేవుడి దగ్గర అయితే పూజ చేసుకుందామని కూర్చున్నాను. ఎలా ఉన్నాయి అలా వదిలేసాను అనుకోండి, ఇంకా గందరగోళం అయిపోద్ది అనమాట. నేను పూజ చేసుకొని టిఫిన్ చేసి ఇవన్నీ అయ్యేసరికి కానీ ఒకసారి అలా కొంచెం పై పైన క్లీన్ చేసేసి ఎక్కడెక్కడ బొమ్మలు పడేస్తూ ఉంటారు, అవన్నీ కొంచెం సర్దేసి ఇంకా నేనైతే ఇక్కడ కూర్చున్నాను. అప్పటికే వచ్చేసింది మా చిన్న పాప, స్కూల్లో వాళ్ళ అక్కని డ్రాప్ చేసేసి వచ్చేసారనమాట. ఇంక ఇక్కడైతే పూజ చేసుకుంటున్నాను. పూజ చేసుకునేటప్పుడు గట్రా ఏం ఇబ్బంది పెట్టదులేండి, చక్కగా ఉంటుంది చిన్న పాప కూడా. ఈ హారతి సౌండ్ వినేసరికి ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది చిన్న పాప. వచ్చేసి కొంచెం హడావిడి చేసేస్తుంది, హారతి తీసుకోవాలి, గంట కొట్టాలి, అది ఇది అన్నట్టు. మొత్తానికైతే పూజ అయితే పూర్తయిపోయిందండి. ఇంకా కొబ్బరికాయ కొట్టేశాను. ప్రసాదం అంటే ఏమీ చేయలేదులేండి, బొట్టు అయితే పెట్టించేసుకోవడానికి వచ్చేసింది. ఇంకా పూజ అయిపోయింది కాబట్టి ఇంకా బొట్లు అవి పెట్టేసుకుంటున్నాము. నేనైతే బ్రేక్ఫాస్ట్ చేయలేదు. వీళ్ళందరికీ అయితే నిన్న రుబ్బిన ఇడ్లీ పిండి ఉంటే దాంతో కొంచెం మినపట్టు దిబ్బరొట్టు అంటాం కదా, అదైతే వేసేసాను. నేను కూడా టిఫిన్ చేయాలి. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లోనే కదా రెండు. ఇంకా ఇక్కడైతే నేను కొంచెం ఆయిల్ వేసి ఇడ్లీ పిండి నార్మల్గా మనం ఇడ్లీ వేసుకోవడానికి ఎలా కలుపుకుంటాం కదా, దాంట్లో కొంచెం వాటర్ని అయితే యాడ్ చేసి ఇడ్లీ పిండితోనే ఇలా అయితే అట్లు వేసేసుకుంటున్నాను. అసలు కిచెన్ అంతా ఎలా ఉన్నా సరే ఆ కౌంటర్ టాప్ అనే ప్లేస్ మాత్రం అసలు చాలా నీట్గా ఉంచుకుంటాను. అసలు అది నీట్గా లేకపోతే అసలు వంట చేయబుద్ధి అవ్వదు నాకు. ఎప్పటికప్పుడైతే అలా తుడిచేస్తూ ఉంటానన్నమాట. రిమైనింగ్ ఎలా ఉన్నా సరే కిచెన్ మాత్రం నీట్గా ఉండాలి. ఇంకా ఇక్కడ చట్నీ అయితే ఏం లేదండి, కొంచెమే ఇడ్లీ పిండి ఉంది. ఇంకా అందుకనైతే నా ఫేవరెట్ ఇలాగా చట్నీ లేకపోయినా ఇలా ఉంటే తినేస్తాను. కొంచెం ఆవకాయ పచ్చడిలో గ్రేవీ వేసుకొని ఇంకా పెరుగు, కొంచెం వాటర్, లూజ్ కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటే ఇడ్లీ అయినా అట్టయినా ఏదైనా సరే నాకు చట్నీ ఉండాలి అని ఉండదు. ఇలా ఉంటే చక్కగా కమ్మగా తినేస్తాను. ఇంకా చిన్న పాప అయితే ఆడుకుంటుంది. ఇంకా తనతో పాటు కూర్చొని తనతో ఏవో ఒకటి మాట్లాడుతూ ఇలా అయితే ఆడిపించేస్తున్నాను. ఇంకా వాళ్ళ అక్క వెళ్ళిపోయిన తర్వాత కొంచెం సేపు ఆడుకుంటుంది. ఒక్కొక్కసారి మూడ్ని బట్టి ఒకసారి ఆడుకుంటుంది, లేదంటే ఇంకా రాగానే పాలు పాలు అని అడుగుతుంది. పాలు ఇచ్చేస్తే తాగేసి అలా పడుకుండిపోద్ది. తన మూడ్ ఎలా ఉంటుందో చెప్పలేను, కానీ తను వచ్చేసరికి మాత్రం స్కూల్ నుంచి దించి వచ్చేసరికి మాత్రం ఇంకా పాలు కాసి ఉంచేయాలన్నమాట. ఒక్కొక్కసారి అడుగుతుంది, లేదంటే ఒక్కొక్కసారి ఆడుకుంటూ ఉంటుంది.
అసలు ఎంత హైట్ అయినా సరే తనకు మించి హైట్ కట్టేయాలంటది. కానీ ఎక్కువ బేస్ మాత్రం ఏం పెట్టదు, సింగిల్గానే ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి కడుతుంది. అవి కొంచెం హైట్ వచ్చేసరికి అన్నీ పడిపోతాయి. పాపం దానికి తెలియదు కదా ఎలా కట్టాలి ఏంటి అని. కానీ చిన్నప్పటి నుంచి కూడా ఒక 11 మంత్స్ నుంచి కూడా ఇంకా పెద్ద పాప ఉంది కదా, తను చేస్తూ ఉంటుంది, తను చూస్తూ ఉంటుంది. ఇంకా అలా అన్నీ కూడా త్వర త్వరగా నేర్చేసుకుంటుంది. మాటలు కూడా ఇప్పుడిప్పుడు వచ్చేస్తున్నాయి. అది ఇది అంటూ ఉంటుంది. ABC ఈ 3 లెటర్స్ అయితే చెప్తుందండి. రాయడం మాత్రం ఏవేవో పిచ్చి గీతలు ఎక్కడ పడితే అక్కడ రాసేస్తుంది. ఇంకా రాతకు మాత్రం అలుపు ఉండదన్నమాట. ఇంకా మార్నింగ్ మాత్రం ప్రతిరోజు ఇలా ఈ బ్లాక్స్తో ఆడుకుంటూ ఉంటుంది. టిఫిన్ పెట్టినా అంటే వద్దంటే వద్దంటుంది. అంటే మార్నింగ్ వాళ్ళ అక్కకు పెట్టినప్పుడు తనతో పాటు తినేస్తుంది కొంచెం, ఒక్కొక్కసారి తింటుంది, ఒక్కొక్కసారి తినదు. ఈరోజు తినేసింది కాబట్టి ఇంకా అయితే వద్దు వద్దు అంటుంది. అయినా సరే పెడుతున్నాను. అస్సలు వద్దంటే వద్దంటుంది, ఒక్క ముక్క కూడా పెట్టుకోలేదు. ఆల్రెడీ తినింది కాబట్టి ఇంక వద్దంటుంది. నేను కూడా ఎక్కువ ఫోర్స్ చేయట్లేదులేండి. ఇంకా నేను తినేసిన తర్వాత కొంచెం సేపు అయితే ఆడుతున్నాను తనతో పాటు. ఇది అది అని మాట్లాడుతూ ఉంటే మాటలు రావడం రాదు కానీ ఏదో కొంచెం అయితే ట్రై చేస్తుంది. కానీ చెప్పేవన్నీ అర్థమవుతున్నాయి. చిన్న ఏజ్ కదా, 2 ఇయర్స్ కూడా ఇంకా కంప్లీట్ అవ్వలేదు.
A A B.
ఆడుకుంది, ఇద్దరం ఆడుకున్నాం కొంతసేపు. ఇంకా నేనైతే శారీ మార్చేసి డ్రెస్ అయితే వేసేసుకున్నాను. ఈరోజు కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది, ఇంకా ఎందుకనైతే పాలు ఇచ్చేస్తున్నాను. పాలు తాగేస్తే ఇంకొంచెం నేను బట్టలు అవి ఉన్నాయి ఆరేసి బయటికి వెళ్ళాలి. మంగళగిరి అయితే వచ్చామండి. పానకాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అవన్నీ కూడా ఇక్కడే. దానికి కొంచెం ఆ టెంపుల్కి ఫ్రంట్లోనే ఉంటుంది ఇట్లా నర్సరీ అనమాట. చాలా రకాల మొక్కలు ఉంటాయి, చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి. ఇంకా ఇలా వెళ్తూ ఉన్నాం, చూసుకుంటూ వెళ్తున్నాము. ఎప్పుడు మంగళగిరి వచ్చినా సరే ఈ టెంపుల్ చూసుకుంటూ వెళ్ళొచ్చని ఇటే వస్తాము. ఇంకా వచ్చిన పని కూడా అయిపోయింది, ఇంకా రిటర్న్ కూడా వెళ్ళిపోతున్నాము. అసలు చాలా ఎండగా ఉంది ఈరోజైతే. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అవన్నీ కూడా వేసేసాను, కొన్ని ఆరేసాను, కొన్ని అట్లా ఉన్నాయి. వాటిని తీసేసి ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే ఆరేసేయాలి. రాగానే అయితే ఇంకా 1 అయిపోయిందండి టైము. ఇంకా చిన్న పాప అయితే బండి మీదే పడుకుంది రిటర్న్ వచ్చేటప్పుడు. ఇంకా తన్ని పడుకోబెట్టేసి నేను మా వారైతే భోంచేసేస్తున్నాము. లంచ్ చేసేటప్పుడే మార్నింగ్ పాలు కాయలేదనమాట. వాటిని ఇలా పెట్టి సిమ్లోనే పెట్టాను. సిమ్లో పెట్టి నేను ఇంకా అన్నం తిందామని తింటున్నాం, కానీ ఈలోపే అవి పొంగిపోయాయి. వాటి పని అవి చేసేసాయి. ఇన్స్టాలో నేను చూసానండి ఎప్పుడో పాలు మీద ఇలా చెక్క గరిట ఏదైనా పెడితే పాలు పొంగవు అనేసి. అది ఎంతవరకు నిజమనేది కామెంట్ చేసేయండి. నాకైతే పొంగిపోయాయి పెట్టినా సరే.
పొంగిపోయిన తర్వాత కూడా పెట్టాను, అయినా పొంగిపోయినాయి. ఇంకా ఇక్కడైతే లంచ్ అయిపోయింది. అలాగే పాలు కాసేసాను. ఇంకొంచెం సేపు అలా రెస్ట్ తీసుకొని ఇంకా టీ కొంచెం తాగేసి ఇక్కడైతే టమాటా పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పటి నుంచో చెప్తున్నారు వెజిటేబుల్స్ తెచ్చినప్పటి నుంచి మా వారు, టమాటా పచ్చడి చెయ్యి తినాలనిపిస్తుంది అని. అంటే కొంచెం ఫీవర్ వచ్చిందిలేండి చిన్న పాపకి, ఆయనకి కొంచెం నోటికి కూడా బాగుంటుంది చెయ్యి చెయ్యి అంటే, నేను ఎందుకో ఫీవర్తో వద్దులే కొంచెం తగ్గిన తర్వాత చేస్తాను అనేసి ఇంకా అలా డిలే చేసేసాను. ఇంక ఇప్పుడైతే ఒక అర కేజీకి కొంచెం ఎక్కువ, కేజీకి తక్కువ అట్లా ఉన్నాయి. ఇంకా టమాటాలతో అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. నిలవ పచ్చడి ఒక 2-3 నెలల వరకు ఉంటుందండి నిలవ. అది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి టేస్ట్ అయితే అస్సలు చెక్కు చెదరదు. ఎప్పుడు కావాలితే అప్పుడు కొంచెం బయట పెట్టేసుకున్నా లేదా కొంచెం రీహీట్ చేసుకున్నా సరే ఎప్పటికప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఏం లేదండి, టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చాలామంది మిక్సీ కూడా వేసుకుంటారు, అంటే ఉడికిన తర్వాత. నేనైతే మిక్సీ వేయట్లేదులేండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఆనియన్ పీసెస్ కొంచెం మీడియం సైజులో కట్ చేసుకుంటాం కదా అలా అనమాట. అలా కట్ చేసేస్తున్నాను. లోపల ఉండే వైట్ పార్ట్ ఉంటుంది కదా, అది కొంచెం గట్టిగా ఉంటుంది, దానివల్ల యూజ్ కూడా ఉండదు, తినేటప్పుడు వేరేస్తాం కదా. ఇంకా అలా కాకుండా అది తీసేసి కట్ చేసుకున్నాం అనుకోండి త్వరగా కూడా టమాటోస్ అన్నీ కూడా మగ్గిపోతాయి. ఇప్పుడు ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఈ టమాటాస్ అన్నీ కూడా కట్ చేసుకున్న టమాటాస్ వేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా సన్నగా అయితే కట్ చేసేసుకోవాలి. టమాటాలు వేసేసి దీంట్లోకి పులుపుకు తగ్గట్టుగా నేనైతే కొంచెం చింతపండు వేసాను. చింతపండు అయితే వేసుకోవాలి, రైస్లో కలుపుకుంటాం కాబట్టి టమాటా ఒక్కటే ఉంటే పులుపు సరిపోదు కాబట్టి ఇలా కొంచెం చింతపండు కూడా వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసేసి మూత పెట్టేసి టమాటోస్ సాఫ్ట్గా కుక్ అయిపోయి దీంట్లో నుంచి వాటర్ అంతా కూడా బయటికి వచ్చేసి ఎగిరిపోయేంత వరకు ఉంచాలన్నమాట. ఇప్పుడు కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి ఈ టమాటాలు కొంచెం గరిటతో రివర్స్ చేసేసి గరిటతో నొక్కుతూ ఉంటే ఇంకా సాఫ్ట్గా అయిపోతాయి, ఎక్కడ టమాటా ముక్కల్లాగా తగలకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేస్తే మనం సాల్ట్ వేసాం కదా, సాల్ట్ వేయడం వల్ల ఇలా ఒకసారి మెత్తగా మెదిపేయడం వల్ల కూడా ఇంకొంచెం ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే కనుక అది కూడా బయటికి రిలీజ్ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక 2-3 మినిట్స్ పాటు సిమ్లో పెట్టేస్తే చక్కగా వాటర్ అంతా కూడా ఎగిరిపోయి ఇలా దగ్గరికి అయిపోద్ది. ఇప్పుడు ఇందులోకి మనకి కారానికి తగ్గట్టుగా కారం అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ 3.5 టేబుల్ స్పూన్స్ వరకు అయితే వేసుకున్నానండి. కొంచెం కొంచెం చూసుకుంటూ మొత్తం అంతా కూడా వేసుకున్నాను. ఈ కారం అయితే నాకు కరెక్ట్గా సరిపోయింది, ఇంకా మళ్ళీ అయితే ఏం వేయలేదు. ఫ్లేమ్ని టర్న్ ఆఫ్ చేసేసి కారం వేసుకోవాలి, ఆ హీట్తో సరిపోతుంది. ఇప్పుడైతే దాన్ని సైడ్కి పెట్టేసి ఇంకొక మూకిడి కానీ ఏదైనా పాన్ని తీసుకొని దాంట్లోకి ఆయిల్ని అయితే వేసుకోవాలి. పచ్చడికి సరిపడేంత ఆయిల్ని వేసుకొని వెల్లుల్లిపాయలు కొంచెం దంచి వాటిని కూడా వేసుకొని కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర తాలింపు కొంచెం ఎక్కువగా ఉంటే పచ్చడి మిర్చిని కూడా ఇలా మధ్యలోకి తుంచేసుకుని వేసుకొని కొంచెం ఒక గుప్పుడు కరివేపాకుని కూడా కొంచెం చిటపటలాడిన తర్వాత ఈ పోపు అంతా కూడా వేడిగా ఉన్నప్పుడే ముందుగా మనం రెడీ చేసి పెట్టాం కదా టమాటా పచ్చడి, దాంట్లోకి ఈ పోపు అంతా కూడా వేసేసి మిక్స్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత ఏదైనా గాజు కంటైనర్లోకి తీసుకుంటే చక్కగా చాలా బాగుంటుంది.
అలాగే 7-8
టిఫిన్లోకి కానీ రైస్లోకి కానీ అదిరిపోతుంది అనమాట. నోరు బాగాలేనప్పుడు పుల్ల పుల్లగా తినడానికి కూడా చాలా బాగుంటుంది. మా చెకింగ్ ఇన్స్పెక్టర్ వచ్చేసారండి, టేస్ట్ ఎలా ఉందో చూడడానికి మా వారు అనమాట. ఇంకా టేస్ట్ చేసి చాలా బాగుంది, సాల్ట్ కారం అన్నీ సరిపోయాయి, ఇంకేం వేయనవసరం లేదు అనేసి అయితే చెప్తున్నారు. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళకి కొంచెం పచ్చడి అయితే టేస్ట్ చేపిద్దాం అనేసి అయితే తీసాను అనమాట. ఇది 350 ml కంటైనర్లో అయితే గాజుది జార్లోకి అయితే హాఫ్ వరకు వచ్చింది. ఇంకా పాప అయితే లేచింది, ఇంకా అప్పుడు పడుకుంది చక్కగా 3.5 అవర్స్ అయితే పడుకుందనమాట. ఇప్పుడు టైం అయితే 4 అట్లా అవుతుంది, 3 అవర్స్ పడుకుంది. ఇంకా నా పనంతా అయిపోయిన తర్వాత లేచిందిలేండి. తనకైతే కొంచెం అన్నం పెట్టేశాను. నేనైతే మధ్యలో డిస్టర్బ్ చేయనండి అసలు. అలా పడుకున్నప్పుడు ఇంకా లేపేస్తే మళ్ళీ చిరాకు చిరాకు చేసేసుకుంటుంది డే అంతా కూడా. ఒక్కొక్కసారి మధ్యలో పాలిస్తే తాగుతుంది, బాటిల్లో పోసేసి ఆ నిద్రలోనే ఇచ్చేస్తే తాగుతుంది, ఒక్కొక్కసారి తాగదు. ఇంకా లేచిన తర్వాత అయితే అన్నం పెడుతున్నాను, పెట్టాను. ఇంకా కొంచెం తింటుంది, కొంచెం పాడేస్తుంది, ఏదో అలా అలా. ఇంకా నేను తినిపిస్తే మట్టుకు తినట్లేదు, ఎంతో కొంత తింటదిలే, ఇంకా మళ్ళీ ఇంకొకటి 2-3 అవర్స్ గ్యాప్లో మళ్ళీ పెడతాను కదా అని అయితే ఊరుకున్నాను అనమాట. ఇంకా తన ఇష్టం, తింటుంది, పడేస్తుంది, ఏదో ఒకటి చేస్తుంది. తను ఇంకా అన్నం తినిన తర్వాత ఏడుస్తుందండి. దేనికి ఏడుస్తుందంటే చెప్పట్లేదు, ఏదో కొంచెం ఇంకా నిద్ర ఎక్కువైపోయింది కదా ఆ ఎఫెక్ట్ ఏమో.
ఏం కావాలి? ఏం కావాలమ్మా నా బాబుకి?
ఇప్పుడైతే టైం 4 అవుతుందండి. పెద్ద పాప స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే మా వారు వెళ్ళారు. ఇప్పుడే లేచింది చిన్న పాప, దీనికి కూడా కొంచెం అన్నం పెట్టేశాను, తినింది, ఏదో అలా అలా తినింది. ఇంకా లక్క కోసం వెయిటింగ్ అనమాట. రాగానే ఇంకా స్నాక్స్ ఏవో ఒకటి చేస్తాను కదా, లేకపోతే ఏవో ఒకటి తెస్తారు, ఇంకా అవి తినడం కోసం వెయిట్ చేస్తుంది. ఆ లక్క వచ్చిన తర్వాత ఇంకా ఫుల్ టైంపాస్ అనమాట, ఫుల్ ఎంజాయ్. ఒక 1 అవర్ వరకు అయితే ఇంకా ఆడుకుంటారు ఇద్దరు, కొట్టుకుంటారు, అల్లరి అల్లరి చేస్తారు. ఇంకా దానికోసం ఇప్పుడు ఇలా సైలెంట్గా ఉంది. ఆ లక్క మాట వినపడడం ఆలస్యం, ఇంకా అసలు పరుగో పరుగు. ఇంకా ఇదండి ఈరోజు అయితే కనుక. ఈరోజైతే అస్సలు ఖాళీ లేదు, మార్నింగ్ నుంచి ఫుల్ బిజీ అనమాట. ఇంకా నైట్కి వంట ఏం చేయక్కర్లేదులేండి, టమాటా పచ్చడి చేశాను కదా, ఇంకా దాంతోనే తినేస్తారు మా వారు. నేను మార్నింగ్ చేసిన సాంబార్ రైస్ కొంచెం ఉంది, అది తింటాను. పిల్లలకి ఏది నచ్చితే అది, లేకపోతే కర్డ్ వేసుకుని అయినా సరే తినేస్తారు, ఇంకా ప్రాబ్లం ఏం లేదు. ఇంకా స్నాక్స్ మాత్రం పాప్కార్న్ ప్యాకెట్స్ ఉన్నాయి, మరి ఏమంటుందో సోహిత వచ్చిన తర్వాత చెయ్యమ్మ అంటే కనుక ఒక 2 ప్యాకెట్స్తోని పాప్కార్న్ చేసేస్తాను, తినేస్తారు. వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. వ్లాగ్ నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. హాయ్, హలో, ఇదిగో మోక్షిత, ఇదిగో నేను ఇస్తాను మోక్షిత. నాయ్ నాయ్. వచ్చారండి గ్యాంగ్. రావడం రావడం నేను నార్మల్గా పెరుగు లేదు, పెరుగు ప్యాకెట్ తీసుకొని రమ్మని నేను చెప్తే ఇంకా వాళ్ళు వెళ్ళి సోహితాను వాళ్ళ డాడీ కిండర్ జాయ్ అంట ఇద్దరికి తీసుకొచ్చారు. ఇంకా అది తింటున్నారనమాట. ఫస్ట్ నేను టేస్ట్ చేస్తానంటే చిన్న పాప అస్సలు ఊరుకోవట్లేదు. అయినా సరే నేను కొంచెం తినేసి ఇంక ఇచ్చాను. వాళ్ళు తింటుండగా ఇమ్మంటే ఇవ్వరు, ఇంకా అక్కడికే ఇచ్చే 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 అంటుంది కింద కూర్చొని. ఇంకా ఇచ్చేస్తే తింటున్నారు. తింటూ ఇంకా స్నాక్స్ ఏంటమ్మా ఏం చేస్తావు అని అడుగుతుంది. ఎలాగ నేను పాప్కార్న్ చేద్దాం అనుకుంటున్నాను, చెయ్యనా అంటే చెయ్యమ్మా చెయ్యి అంటే ఇంకా పాప్కార్న్ కూడా చెయ్యాలి ఇప్పుడు. ఇంకా ఏమేమి తెచ్చారో చూస్తున్నాను.
250.
అదండి యాపిల్స్ కూడా తీసుకొచ్చారు. ఇంకా 250 రూపీస్ అంట యాపిల్స్. ఎంతో కొంత హెల్దీ కదా. ఇక్కడైతే నేను ఇంకా పాప్కార్న్ చేసేస్తున్నాను. పాప్కార్న్ ప్యాకెట్ అంతా కూడా ప్యాన్లో వేసేసి మూత పెట్టేసి 3 మినిట్స్ ఉంటే చక్కగా పాప్కార్న్ రెడీ. ఇలా అయితే మా డే అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. వ్లాగ్ ఎలా అనిపించిందండి? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇది ఇట్లా పెట్టుకుంటే కిండర్ జాయ్లో ఇలా బాగోదా?
కొంచెం పేడలో కలుపుకొని తిని ఇంకా బాగుంటుంది. ఏమీ లేదు అందులోనే. నన్ను నాకేసింది అది.
మోక్షిత తినిందా?
కాంచీలో ఉన్నది మరి.
బాబు నువ్వు తినేసావా? స్ట్రాబెర్రీ టేస్ట్ ఇలాగా.
ఉంటుందా?
ఆ?
ఉంటుందా? బాగా బాగుండాలి కానీ అన్ని
20వ తారీఖు దాకా ఇలాగే ఉంటాయమ్మా. వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.